హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మా పిల్లలు ఈరోజు చాలా తొందరగా లేచినారు. లేచిన వెంటనే చూడండి, అంత పొద్దున్నే టీవీ చూసుకుంటూ ఉన్నారు బుడ్డోళ్ళు ఇద్దరు. సో వాళ్ళనైతే ఇంకా స్కూల్కి పంపించాలా. సో వాళ్ళని ఇంకా రెడీ చేస్తూ నా ఇంట్లో పనులు చేసుకుంటూ మనం ఈరోజు ఎలాగా మాట్లాడుకుందాము. సో అంటే మా వారి చెల్లెలికి మ్యారేజ్ కోసం మా వారు డబ్బులు తీసుకున్నారు లోన్ అని చెప్పాను కదా. సో అదంతా ఎందుకు నేను చెప్పాల్సి వచ్చిందంటే దానికి ఒక రీజన్ ఉందండి, అందుకోసమే నేను చెప్పాల్సి వచ్చింది. సో నేను ఇంతగా నాకు చెప్పాను కదా, నాకు పెళ్ళి అయ్యి 8 సంవత్సరాల తర్వాత కూడా నా దగ్గర ఏవీ లేవు. అంటే ఎప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను కాన్పు వెళ్ళి వచ్చిన తర్వాత నా దగ్గర వండుకోవడానికి ఒక్క డేషాలు తప్ప ఇంకేవి లేవన్నమాట. అయితే ఇంకా మేము ఎప్పుడైతే మా మామ నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పక్కన ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళతో బాగా దోస్తీగా ఉండి ఇంకా అన్నీ చెప్పడం స్టార్ట్ చేసినారనమాట. సో అలా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ నెంబర్ తీసుకున్నారు వీళ్ళు. అప్పటి నుంచి నా గురించి ఎంక్వైరీ స్టార్ట్ అయిందనమాట. నేను ఒక పిల్ల తల్లినైనా నేను ఇంకా వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఏం తింటున్నారు, ఏం చేసుకుంటున్నారు అని పక్కన వాళ్ళకి అన్నీ అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకునే వాళ్ళు, డైలీ అప్డేట్ లాగా ఇచ్చేవాళ్ళు అనమాట. సో వాళ్ళకు కూడా ఇష్టం ఉండేది కాదు. వీళ్ళు ఇంకా పదే పదే ఫోన్లు చేయడం, వాళ్ళని విసిగించడం చాలా ఎక్కువగా చేసేవాళ్ళు. సో ఇంకా వాళ్ళు కూడా అలా చెప్పేవాళ్ళు అనమాట. సో ఇక్కడ ఏంటంటే అండి, నేనైతే బీఫ్ మా ఇంట్లో ఎవ్వరు తినరు, మా అమ్మ తప్పించి. బీఫ్ అలాగా వాళ్ళు ఉన్నప్పుడేమో మా ఆయన బీఫ్ తింటారు కదా వాళ్ళు, సో తెచ్చి ఇచ్చేవాడంట. అదే చూడు మేము ఉన్నప్పుడేమో మాకేమో బీఫ్ పెట్టినాడు, పెళ్ళాం వస్తలకల్లా కూర తెచ్చి పెట్టినాడు ఇలాగా అనేసి వాళ్ళతో అన్నారంట. సో ఇంకా మనం తినేదాన్ని బట్టి ఏదైనా కానీ ఉంటుంది కదా. అప్పుడు నేను ఇంకా కరెక్ట్గా మా చిట్టి తల్లికి 3 నెలలు ఉన్నప్పుడు నేను వచ్చినానండి. సో ఇంకా వాళ్ళు ప్రతిదీ కూడా ఫోన్ చేసి పక్కింటి వాళ్ళని ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకునేవాళ్ళు. ఎక్కడ తిరిగినారు ఈరోజు, ఏం చేసుకున్నారు, ఏం తెచ్చుకున్నారు, వాళ్ళు కొత్త సామాన్లు ఏమైనా తెచ్చుకున్నారా, అట్లా ఇట్లాగా అనేసి అడిగేవాళ్ళు అనమాట. అయితే వాళ్ళు అంటే చెప్పినారనమాట మాకు కూడా, ఇలాగ మీ ఇంట్లో వాళ్ళు మాకు పదే పదే ఫోన్ చేస్తుంటారని. మా ఆయనకు చెప్పినాను. మా ఆయన ఎప్పుడు వాళ్ళకి ఏది మాట చెప్పడు, తనకు తెలిసినా కూడా వాళ్ళతో ఏ విషయం కూడా షేర్ చేసుకోడు అనమాట. సో నేను చెప్పినాను కదా, మా ఆయన మెతకతనము వాళ్ళకు ప్లస్ పాయింట్ అనేసి. సో వాళ్ళ అన్న పైసా సంపాదన లేదు, కానీ ఆయన రాజ్యం చెల్లుతుంది, వాళ్ళ చెల్లెలిది అంతా చెల్లుతుంది, కానీ మా ఆయనది మాత్రం ఏ మటుకు కూడా చెల్లదు. సో అలా ఉంటుందన్నమాట. <clears throat> చెట్టుకి పండ్లున్న చెట్టుకి రాళ్ళంటారు కదా, అలాగే మా ఆయన కూడా. సో పైసా సంపాదన లేని వాళ్ళకి ఇక్కడ ఇంకో విషయం నేను చెప్తానండి. మా ఆయన డిగ్రీ చదువుతున్నప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది, సెకండ్ ఇయర్ ఏదో ఎగ్జామ్ ఇస్తున్నప్పుడే ఆయన దీంట్లో క్వాలిఫై అవ్వడము రావడం జరిగింది. సో వాళ్ళన్న చదువుతున్నాడు. చదువుతున్నప్పుడు ఆయన ఎంకామ్ చదివాడనమాట. అతడు అయితే ఇంక అప్పుడు ఎక్కడికన్నా ఏదన్నా టూర్‌లకు వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఈయన సెటిల్ అయిన తర్వాత అంటే జాబ్‌లో సెటిల్ అయిన తర్వాత ఇంట్లో మంచి చెడ్డ అన్నీ ఈయనే చూసుకోవడం స్టార్ట్ చేశాడనమాట. ఏదైనా కానీ పనులన్నీ ఇంట్లో సామాన్లు కొనియడము, వాళ్ళన్న చదువుకి అంతా ఈయన పెట్టేవాడు. కోచింగ్ ఉందంటే అవన్నీ చూసుకునేవాడు. సో, అలాగా ఒక అన్నలాగా అన్ని బాధ్యతలు తను తీసుకున్నాడనమాట. ఎందుకంటే ఆయన సెటిల్ అయ్యాడు కదా! సో, ఆ రకంగా అన్నీ చూసుకున్నాడు. నేనే కాదనడం లేదు. కనీసం దానికన్నా విశ్వాసం ఉండాలి కదా! మేము పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను మా ఆయన ఇట్లాగా కశ్మీర్‌కి తీసుకెళ్తానంటే, మా వాళ్ళ అన్నకి కోపం లేసి మా ఆయనని కత్తితో చంపడానికి వచ్చినాడనమాట. నేను అడ్డం వెళ్ళాను. ఎందుకు అనంటే, "నువ్వెవరు జోక్యం చేసుకోవడానికి అంటే, అవును ఇన్ని రోజులంటే వేరు. నేనిప్పుడు ఆయన భార్యని. ఎందుకు అలా చేస్తావు అనేసి నేను అన్నాను. నువ్వు మా విషయాల్లో కలగజేసుకోకూడదంటే, అదేంటి కలగజేసుకోకూడదు? మా ఆయనని నువ్వు అట్లా చేస్తే నేనెట్లా ఊరుకుంటాను అనేసి అన్నాను. మీరు ఇద్దరు అన్నదమ్ములుగా ఉన్నప్పుడు అది వేరు. నేను ఇప్పుడు ఆయన ఫ్యామిలీలో, ఆయన లైఫ్‌లో ఒక మెంబర్‌ని నేను అని నేను వాదించినాననమాట. సో, ఇలాగ విశ్వాసం లేని కూడా వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో, మా ఆయన కూడా ఎప్పుడు కూడా మా ఆయన ఇట్లా మా అన్నకి నేను ఇలా చేశానని నా దగ్గర ఎప్పుడు కూడా ఓపెన్ అవ్వలేదు. తర్వాత తర్వాత నాకు తెలిసిన విషయం అనమాట ఇది. సో, వాళ్ళ చెల్లెల్ని సెటిల్ చేసినాడు. వాళ్ళ అన్నని సెటిల్ చేసినాడు. కానీ రాత ఉంటది కదా! నన్ని కడుపుతో ఉన్నప్పుడు ఎంతగా బాధ పెట్టినారంటే వాళ్ళ ఇంట్లో ఒక్కరు కూడా కాదు. ప్రతి ఒక్కరు నేను తినే తిండి నుంచి లెక్క కట్టించేవాళ్ళు. ఏదైనా ఫ్రూట్స్ క్రీస్ తేవాలంటే కూడా తెచ్చుకుంటారులే ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి అని ఆమె అనేది వాళ్ళ అమ్మ కూడా. అండి ఆమె కూడా ముగ్గురు పిల్లల తల్లి కదా! ఎలా ఉంటుందో ఆమెకు తెలుసు కదా! నేను ఈ విషయాలలో భలే ఏడ్చేదాన్ని. అయినా ఏం కాదు అనేసి నేను ఎన్నడూ కూడా ఏది ఆశించలేదు వాళ్ళ నుంచి. ఏది ఉన్నా తిన్నాను, ఏం పెట్టినా అలాగే సర్దుకుంటూ వచ్చేసాననమాట. సో, ఇంకా వాళ్ళందరినీ సెటిల్ చేసినారు. మాకంటూ ఇప్పుడు ఏమీ లేదండి. సో, ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, ఆస్తులు కానీ ఏవీ లేవు. సో, అట్లాగా అంతగా మంచిగా చేస్తే మా ఆయనను మాత్రం ఏ విలువ లేదు. వాళ్ళ ఇంట్లో ఏ కార్యం జరిగినా కానీ మా ఆయనకి లాస్ట్ ఇన్ఫార్మ్‌లో చేస్తారనమాట. మేము ఇంకా వాళ్ళ చెల్లెలకి కూడా సంబంధం చూసి అన్నీ అయినాక ఒరేయ్ ఇట్లా చూసినాము, ఇంకా పెళ్ళి, ఇంకా డబ్బులు చూడరా, ఇంక దీనికోసమే అనమాట కొడుకు, ఇంకేమిటికి లేదనమాట. సో, ఇది నా లైఫ్లోనే కాదండి, మా ఇరుగు పొరుగులో చాలామంది మేము ఉన్నాం కదా. ఉద్యోగస్తుడు ఉన్నాడనేసి పేరు డబ్బుల కోసమే కొడుకులు కావాలి, ఇంకా ఏమిటికి కాదు అని నేనే కాదండి, అది దూరం ఉద్యోగం చేసే ప్రతి భార్యకు తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. ఎందుకంటే మేము 5 సంవత్సరాలు ఫుడ్ లేక ఎంత కష్టపడినామో మాకు తెలుసండి. ఒక పిల్లని పెట్టుకొని ఎంత ఇబ్బంది పడ్డాము. 15,000తో హైటెక్ సిటీలో గడపడం అంటే ఎంత కష్టమో అది ఉన్న వాళ్ళకి తెలుసు అని చెప్పాను కదా. సో ఆ 15,000లో కూడా మళ్ళీ వాళ్ళకి 4,000 5,000 పండగలు ఉన్నాయంటే కంపల్సరీ 5,000 ఇచ్చేవాడు. 10,000తో మాకు రోజు నెల గడపాలండి, అంత సిటీలో ఉంటూ కూడా మేము. సో ఆ టైంలో అన్నీ చేస్తే కూడా మళ్ళీ మా పక్కన ఇంటోళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని, వాళ్ళ చెల్లెలకి అన్ని సామాన్లు తెలిసిందే కదా ముస్లిమ్స్ ఇళ్ళల్లో అన్ని సామాన్లు ఇవ్వాలనేసి. సో ఆ రకంగా మా ఆయన అన్నీ ఇచ్చినాడు. ఒక వాషింగ్ మిషన్ ఇంకో టీవీ ఏమో ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వాలి అనమాట. సో నాకీ డెలివరీ వచ్చిన తర్వాత అండి పిల్లలు వాష్రూమ్ చేస్తారు, అన్నీ ఉతుక్కోవాలి చేసుకోవాలంటే కష్టం కదా. అయితే నేను తీసుకోవాలనేసి మేము అనుకున్నామో లేదో అప్పుడే వాళ్ళ చెల్లెలు ఫోన్ చేసి నాకు కావాలి, మా ఇంట్లో నన్ను సతాయిస్తున్నారు అది ఇది అని బాగా ప్రెజర్ చేసింది. మా ఆయన అడిగినాడు అనమాట నన్ను.
సో మా వారు నాతో షేర్ చేసుకుంటే నేను అన్నాను, సర్లే ఆమెకే తీసిచ్చేయలే నాకెందుకులే అనేసి అన్నాను. సో మాకప్పుడు చాలా ఇబ్బందిగా ఉందండి, చెప్పినాం కదా 14 లక్షల లోన్ ఉందనేసి. సో మంత్లీ అయితే మాకు 32,000 అయితే కట్ అయిపోతుంది, ఓన్లీ 15,000 చేతికి వస్తుందన్నమాట. సో ఆ టైంలో కూడా నేను ఒప్పుకున్నాను, సరే తనకి వాషింగ్ మిషన్ అయితే కొనిచ్చేసినాడు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళది అక్కడికి అయిపోయిందండి. తర్వాతకి ఇంకా అంటే ఇంకా ఆ రోజు క్యాంటీన్కి వెళ్ళి మా వారు తీసుకొని రావాలి. సో ఆ రోజు బాగా వర్షం పడుతుందండి. సో ఆ అమ్మాయికి చెప్పినాడు, ఈరోజు వర్షం పడుతుంది రేపు అలా వెళ్తానులే అన్నాడు. సో పక్కింటి వాళ్ళకి వెంటనే ఇక్కడ మాట్లాడినాడు. పక్కన వాళ్ళ ఇంటికి మేము ఏదో వాళ్ళు ఏదో వండానమాట ఇవ్వడానికి వెళ్తే అప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు మా ముందరే మాట్లాడుతున్నారు. అమ్మాయి అవును ఆడ వర్షం పడుతుందా, మా అన్న ఇట్లా చెప్పినాడు అనేసి అడిగింది. అని అంటే అప్పుడు ఈయన విని కూడా నేను అన్నాను, తీసుకొని నువ్వు మాట్లాడబ్బా, నీ ముందరే కదా, నేను వాళ్ళు అబద్ధం చెప్పడం లేదు, నేను అబద్ధం చెప్పడం లేదు, చూడు మీ చెల్లి మీ పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా అడుగుతుంది అని. ఇట్లాగ ప్రతి విషయంలో వాళ్ళు చాలా విషయాలు ఎంక్వైరీ చేసుకుంటూ ఉండేవాళ్ళండి. లేదమ్మా నేను ఇక్కడే ఉన్నాను అంటే కూడా లేదులే నువ్వు మీరు అక్కడ లేరు అన్నట్లుగా పక్కింటి వాళ్ళకి అవును మా కొడుకు ఆడనే ఉన్నాడా, ఏమైనా లీవ్ తీసుకున్నారా అనేసి. ఇదే కాదండి, చాలా విషయాలలో ఆఫీస్ నెంబర్ కూడా అక్కడ ల్యాండ్ ఫోన్ ఉంటే ఆఫీస్లో 100 మందిలలో వర్క్ చేస్తాడు ఈయన. ఆఫీస్లో ఫోన్ చేసి మా పిల్లోడు మాకి చూసుకోవడం లేదు మాకి అని, ఫ్యామిలీ మ్యాటర్ ఫ్యామిలీగా చూసుకోవాలి కదా. సో అలాగా ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన కూడా 10 మందిలో తల ఎత్తుకొని తిరగాలి కదా మరి. సో ఆ రకంగా వాళ్ళు ప్రతి విషయానికి మా పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి ఇది చేయడము, దానివల్ల మా ఇద్దరికి గొడవలు అవుతూ ఉండేది. ఒకరోజు ఏం జరిగిందంటే ఇంకా నేను చాలా చెప్పినాను మా ఆయనకి, అట్లాగా పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడొద్దని చెప్పు నువ్వు అని అంటే మా ఆయన చెప్పేవాడు కాదు. సో అలాగా పెద్దగా అయిపోయి నేను ఇంకా అక్కడ ఉన్న మేము క్వార్టర్స్లలో ఉంటాం కదా, సో పక్కన వాళ్ళు చెప్పారనమాట ఆఫీస్లో ఇలాగ ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు గొడవ పడుతున్నారు అనేసి. అప్పుడు మమ్మల్ని ఇద్దరిని పిలిచినారు, ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు గొడవ పడుతున్నారు అది ఇదని ఇద్దరిని కూర్చోబెడితే, ఇది అండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇట్లా పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి మా గురించి ఎంక్వైరీ చేసుకుంటున్నారు, మేము ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాము, ఒకవేళ మా వారు లేకుంటే ఎక్కడికి వెళ్ళారు అనేసి ఇలాగ ఆఫీస్లోకి ఫోన్లు చేస్తున్నారు అని అంటే అప్పుడు మా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారు. అసలు అట్లాగా మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు ఎంక్వైరీ చేస్తారయ్యా అది ఇది అనేసి అడిగారనమాట. అంటే సర్లేండి సార్ నేను చూసుకుంటానని మా వారు అక్కడైతే నచ్చజెప్పేశారు. సో ఇంకా ఈరోజైతే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, పుష్ప అనే ఆవిడ. సిస్టర్ మీరు ఫస్ట్ అన్ని వీడియోస్ పూర్తిగా చూసి విని తర్వాత అప్పుడు మీరు కామెంట్ చేయండి, అంతే తప్ప మీకు నచ్చినట్లుగా కామెంట్స్ అయితే చేయొద్దండి. సో ఒక వీడియో పెట్టానంటే దానికి ముందు భాగం కూడా ఉంటుంది, దాన్ని చూసిన తర్వాతకి అప్పుడు నాకు ఏదైనా కానీ మీరు కామెంట్స్ పెట్టండి. నువ్వు ఎదురింట్లోనే ఉండి తెలియకుండా దాచిపెట్టావు కదా అని అంటున్నావు. సిస్టర్ నేను అప్పుడు జాబ్ చేస్తున్నాను, మా వారు వేరే చోట జాబ్ చేస్తున్నాను, నేను అప్పుడు ఆ కాలనీలో లేను, అది గుర్తుపెట్టుకోండి. ఇలాగ నువ్వు పబ్లిక్లో పెట్టడం అవసరమా అనేసి వాళ్ళని బ్లేమ్ చేస్తున్నావు అని అంటున్నారు. మరి నా గురించి స్టేషన్లో, మా కాలనీలో, మా బంధువులలో ఎక్కడ నన్ను వదలలేదండి, ప్రతి చోట మా పరువు తీసినారు. మరి నేను ఇట్లా ప్లాట్ఫామ్లో వచ్చి చెప్తున్నానంటే నేనెంత బాధపడింటానో అది అర్థం చేసుకోండి. ఇది ఇప్పుడు కాదండి, 8 సంవత్సరాల నుంచి జరిగిన విషయము. ఇప్పుడు కూడా మేము స్ట్రగుల్ అవుతూనే ఉన్నాము. సో మీరు అన్ని ఏ విషయమైనా మీరు కామెంట్ చేయాలనుకుంటే ముందు వీడియోస్ చూసి అప్పుడు కామెంట్ చేయండి, అంతేగాని ఇంకా ఇష్టం వచ్చినట్లుగా కామెంట్స్ అయితే పెట్టొద్దండి. మీకు ఇష్టం లేకుంటే చూడొద్దండి, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు, సరేనా? ఇంకా మీరు వీడియోకు లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకేం పర్లేదు, నా ఫీలింగ్స్ నేను ఇలాగ చెప్పుకుంటున్నాను.